దర్శనా, దర్శనా.
హే మీరా, లోపలికి రండి. అక్కడే ఉన్నారు.
దర్శన లేదా?
దర్శనే కదా వస్తుంది, కూర్చోండి. ఇంకేంటండి, బాగున్నారా?
నేను బానే ఉన్నాను. ఈ పక్కనే ఒక చిన్న పనుండి వచ్చాను. ఇంత దూరం వచ్చాను కదా అని ఒకసారి దర్శనాన్ని చూసి వెళ్దామని వచ్చాను. దర్శన ఇంట్లో లేదా?
దర్శన ఇంట్లో లేదు, బయటికి వెళ్ళింది.
ఈరోజు మీరు ఆఫీస్కి వెళ్ళలేదండి? లీవా?
అవునండి, కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించింది, అందుకనే ఆఫీస్కి వెళ్ళలేదు.
దర్శన ఎప్పుడొస్తుంది?
వస్తుందిలేండి, కాసేపట్లో వస్తుంది. చిన్న పని మీద బ్యాంక్కి వెళ్ళింది, వచ్చేస్తుందిలే.
ఓకేనండి.
నాకు కొంచెం టీ పెట్టిస్తారా? కొంచెం తలనొప్పిగా ఉంది.
ఓకేనండి.
హే, వచ్చేసావా? కూర్చో.
ఏంటి ఇలా అడుగుతున్నారు?
ఏం లేదు, వెళ్ళిన పని అయిందా?
అయింది. ఏయ్, నువ్వేంటే కిచెన్ నుంచి వస్తున్నావు?
ఊరికేనే ఈ పక్కన చిన్న పని మీద వచ్చాను.
అవునా?
ఇంత దూరం వచ్చాను కదా అని నిన్ను చూడ్డానికని వచ్చాను. మీ హస్బెండ్కి తలనొప్పని అన్నారు, అందుకే టీ చేసి తీసుకొచ్చాను.
అవునా అండి? ఓకే, నువ్వివ్వు, నేనిస్తాను. తీసుకోండి.
అంటే కొంచెం తలనొప్పిగా ఉంది, అందుకని టీ పెట్టివ్వమని.
సరే తాగండి. సరే నువ్వు లోపలికి రా.
ఏమైందే?
ఇలా చూడు, నా భర్త ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు రావద్దు. నువ్వు నా ఇంటికొస్తున్నావంటే వచ్చే ముందు నాకొక ఫోన్ చెయ్యి. ఎందుకంటే నా హస్బెండ్ అమ్మాయి విషయంలో చాలా వీకు. అందుకే చెప్తున్నాను, అర్థం చేసుకో. అనవసరంగా ఆయన వల్ల మన ఇద్దరికీ మధ్య గొడవొస్తుంది. నేను చెప్పింది అర్థమయ్యింది కదా? నన్ను తప్పుగా అనుకోకు, సరేనా?
సరేనే, నేను వెళ్ళి ఆయన లేని సమయంలో వస్తాను. బాయ్.
Okay, bye.
వెళ్ళొస్తానండి.
ఏమైంది?
జాగ్రత్తగా వెళ్ళు. కాఫీ ఎలా ఉంది?
దర్శన, వినిత ఏంటి వచ్చిన వెంటనే వెళ్ళిపోయింది? ఏం చెప్పావు?
నేను నిజం చెప్పాను, అందుకే తను వెళ్ళిపోయింది. ఇక మీద తను ఎప్పుడూ మన ఇంటికి రాదు.
ఛే.